హలో అండి, welcome back to my channel Renu Home Kitchen.
ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర బౌల్లో ఇలాగ యాడ్ చేశానండి. ఇందులోకి 2 ఎగ్స్ యాడ్ చేశానండి. సాల్ట్ ఒక పావు స్పూన్ యాడ్ చేస్తున్నాను. అయితే చిటికెడు యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేశాను కదా, అందుకే కారం ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఎగ్స్ని బాగా బీట్ చేసుకోండి దీంతో. ఈ విధంగా అయితే బీట్ చేసేసుకున్నాను కదా. అయితే 2 బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి నేను. న్యూట్రెల్లా మూత ఉంటే ఇలా తీసుకున్నానండి. దీన్ని కరెక్ట్గా మధ్యలో పెట్టుకొని మనం ఈ బ్రెడ్ని కట్ చేసుకోవడానికి ఎలాగ రౌండ్గా తిప్పండి. చూసారు కదండి, ఇదైతే రౌండ్ షేప్లో ఎలా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ బ్రెడ్ని కూడా సేమ్ అలాగే రౌండ్గా కట్ చేసుకొని సైడ్ పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోండి. ఇందులో కొంచెం నెయ్యి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి. చూసారు కదండి, ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలాగా ఇలా 2 సైడ్స్ వేసుకున్నారు కదా. వేసుకున్నాక మొత్తం ఆమ్లెట్ మొత్తం ఇలా వేసుకోండి రౌండ్గా. ఇలా రౌండ్గా అయితే వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా పెట్టుకున్నానండి. ఇందులో ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఇందా పెట్టుకున్నట్టు ఇలా పెట్టుకోండి. రౌండ్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా పెట్టుకోండి. ఫస్ట్ ఆమ్లెట్ అనేది కాలనివ్వండి. దీని చుట్టూ కొంచెం మనం నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, దీన్ని అయితే మాత్రం చాలా స్లోగా మనం టర్న్ చేసుకోవాలండి, లేకపోతే బ్రేక్ అయిపోతుంది. చూసారు కదండి, నేనైతే ఈ విధంగా స్లోగా టర్న్ చేసుకున్నాను. చాలా స్లోగా టర్న్ చేయాలండి, లేకపోతే బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కొంచెం మనం కాల్చుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలాగా పెట్టుకోండి.
చూసారు కదండి, సైడ్స్ ఇలాగ పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిపైన కెచప్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక బ్రెడ్ సైడ్ని తీసుకొని ఇలాగ పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన కూడా ఇలా కెచప్ యాడ్ చేసుకోండి. చూసారు కదండి, దీన్ని అయితే క్రాస్ షేప్లో ఇలా కట్ చేసుకోండి. చూసారు కదండి, షేప్ అనేది ఇలాగ శాండ్విచ్ షేప్లో వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video.